పౌర హక్కుల సంఘం ఇరవయ్యవ ఉభయ గుంటూరు జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని నాయకులు కోరారు. పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగున మంగళగిరిలో ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన పౌర హక్కుల సంఘం ప్రతినిధులు మాట్లాడారు. మహాసభలు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు కోట లక్ష్మయ్య ప్రాంగణం నందు జరుగుతున్నట్లు పౌర హక్కుల సంఘం గుంటూరు జిల్లా కమిటీ మాజీ అధ్యక్షులు తెలిపారు. పాత్రికేయుల సమావేశంలో పలువురు పౌర హక్కుల సంఘం నేతలు పాల్గొన్నారు. Your voice, our news, Max nine news.
దేశవ్యాప్తంగా దాదాపు పౌర ప్రజాస్వామ్య హక్కులు మృగ్యమైపోయినటువంటి దశలు అకుంఠిత దీక్షతో మా కార్యాచరణను సమీక్షించుకొని వాటి పరిరక్షణ కోసం మేము పనిచేయడానికి కావలసినటువంటి ఆలోచన తీర్మానాలు ఇరవై మహాసభలో చేసుకుంటాం. ఇది మీరు ఈ విషయాన్ని మొత్తం ప్రజానీకానికి తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం. ఇప్పుడు.
జిల్లా పౌర హక్కుల సంఘం మహాసభలను వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి పౌర హక్కులు, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. పోరాడదాం పోరాడదాం హిందూ మతోన్మాద ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడదాం పోరాడదాం మత రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడదాం.